హరే కృష్ణ, అందరికీ నమస్కారం. విష్ణు పురాణం భాగంలో ఈరోజు 87వ ఎపిసోడ్కి స్వాగతం. నిన్నటి వీడియోలో భూదేవి చెప్పిన ఉపాయం రాజు సరే అని భూదేవి చెప్పినట్టు చేశాడు. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఎక్కడ చూసినా భూమి సస్యశ్యామలమై కనుపండువుగా ఉన్నది. ఆ పాలతో దేవదైత్య కిన్నరాదులకు, మృగాలకు, మానవులకు సమృద్ధిగా వారివారికి కావలసిన ఆహారం సమకూరింది. అలాగా భూమిని మళ్లీ యథాపూర్వ రూపానికి తెచ్చి నరసుర రంజనముగా పృథు చక్రవర్తి పరిపాలన చిరకాలం చేశాడు. ఆ సత్రియ వలన భూమికి ఆ చక్రవర్తి పేరుతో పృథివి అనే పేరు వచ్చింది. ఈ పృథు చక్రవర్తి కథ విన్నవారికి ఎలాంటి పాపమూ అంటదు. తేజస్సు, సమృద్ధిగా సిరిసంపదలు, సుఖసంతోషాలు, కీర్తి, ఆయురారోగ్యాభివృద్ధి, అశ్వమేధ యాగం చేసిన ఫలము ఆ మహావిష్ణువు ప్రసాదిస్తాడు.